జై శ్రీ రాధే కృష్ణ. మీ హృదయాలను స్వాగతిస్తూ ఈ పవిత్ర కథను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ కథ కేవలం కథ కాదు, ఇది మీ ఆత్మను జాగృతం చేసే అద్దం, మీ హృదయాన్ని తడమని చేసే అమృత బిందువు. ఈ కథలో ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె ఎప్పుడూ శ్లోకాలు చదవలేదు, గుడికి వెళ్లలేదు, కాని భగవంతుడు స్వయంగా ఆమె గడప దగ్గరకు వచ్చాడు. ఎందుకు? ఆమె హృదయంలోని కరుణ, సేవాభావం ఆయనను ఆకర్షించాయి. మీరు ఎన్ని పూజలు, వ్రతాలు, జపాలు చేసినా మనసు భారంగానే ఉందని అనిపిస్తుందా? భగవంతుడు సర్వాంతర్యామి అని చెబుతారు, కాని ఆయన గుడిలోనే ఉంటాడా? లేక కష్టాల్లో ఉన్నవారి దగ్గరకు వస్తాడా? ఈ కథ మీ ఆలోచనలను కదిలిస్తుంది, మీ హృదయాన్ని స్పర్శిస్తుంది. ఈ అమృత యాత్రలో మాతో చేరండి, చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో కొత్త వెలుగును నింపుతుంది. మీ భక్తి శక్తి నలుదిశలా వ్యాపిస్తుంది. ఈ పవిత్ర సందేశం ప్రతి హృదయాన్ని, ప్రతి కుటుంబాన్ని శ్రీకృష్ణుని కృపా దృష్టితో నింపాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ఎక్కడ చీకటి ఉందో అక్కడ రాధే కృష్ణుల ప్రకాశం వెలుగొందాలి. ఎక్కడ దుఃఖం ఉందో అక్కడ సాంత్వన లభించాలి. పురాతన కాలంలో ఒక పవిత్ర నగరంలో ఆచార్య వేదమిత్ర అనే మహాత్ముడు నివసించేవాడు. అతని జీవితం ఒక పుణ్య నదిలా సాగేది. ప్రతి ఉదయం సూర్యోదయంతో పాటు గుడిలో గంటల స్వరాలు, సుగంధ హవన గంధం, మంత్రాల ధ్వనులు. అతని రోజంతా పూజలు, యజ్ఞాలు, ప్రవచనాలతో నిండి ఉండేది. నగరవాసులు అతన్ని భగవంతుడి స్వరూపంగా భావించేవారు. వేదమిత్రుని కళ్ళు ఎప్పుడూ ధ్యానంలో మునిగి, హృదయం శాస్త్రాలతో నిండి ఉండేది. అతను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేవాడు కాదు, ఎవరి సుఖదుఖాలోనూ పెద్దగా ఆసక్తి చూపేవాడు కాదు. అతని నమ్మకం ఒక్కటే, భగవంతుడి భక్తితోనే మోక్షం సాధ్యమని. కాని ఒకరోజు ఆ నగరంలో ఒక వృద్ధ స్త్రీ కన్నీళ్లతో తడిసిన కళ్లతో వేదమిత్రుని పాదాల వద్దకు వచ్చి వేడుకుంది. గురుదేవా, నా కొడుకు చాలా రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అన్ని చికిత్సలు చేశాం, ఇప్పుడు మీ ఆశీర్వాదం మాత్రమే కావాలి. దయచేసి మా ఇంటికి వచ్చి అతన్ని ఆశీర్వదించండి. ఆమె గొంతు కంపించింది. ఆమె హృదయం ఆవేదనతో బరువెక్కింది. వేదమిత్రుడు తన ముఖంలో ఎలాంటి భావం లేకుండా చల్లగా సమాధానమిచ్చాడు. అమ్మా, నేను గుడి బయటకు రాను. నా సేవ ఈ గుడి వరకే. నీకోసం ప్రార్థిస్తాను, భగవంతుడికి తెలుసుట్. ఆ స్త్రీ నిరాశతో, బరువైన హృదయంతో తిరిగి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఆమె కొడుకు మరణించాడు. వేదమిత్రుడు మళ్లీ తన పూజల్లో, మంత్రాల్లో మునిగిపోయాడు, ఆ సంఘటనను పట్టించుకోకుండా.
సమయం గడిచింది. ఒక రాత్రి వేదమిత్రుడు గాఢమైన ధ్యానంలో ఉండగా ఒక అద్భుతమైన కాంతి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ కాంతిలో శ్రీకృష్ణుడు మందహాసంతో, పీతాంబరధారిగా, మయూరపింఛంతో అలంకరించబడి నీలమేఘ శ్యాముడిగా దర్శనమిచ్చాడు. వేదమిత్ర అన్నాడు కృష్ణుడు, ఆయన గొంతులో అనంతమైన కరుణ. నీ భక్తి నన్ను సంతోషపరుస్తుంది, కాని నీ భక్తిలో ప్రేమ లేదు. నీవు పూజలు చేస్తావు, కాని సేవ చేయవు. మంత్రాలు జపిస్తావు, కాని ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టవు. నాకు చేరే అతి శక్తివంతమైన మార్గం ఏమిటో నీకు తెలుసా? వేదమిత్రుడు చేతులు జోడించి వినమ్రంగా అన్నాడు, ప్రభు, నిరంతర జపం, హోమం, బ్రహ్మచర్యం ఇవే ఆ మార్గమని నా నమ్మకం. కృష్ణుడు గంభీరంగా నవ్వి, కాదు వేదమిత్రా, నాకు చేరే అతి శక్తివంతమైన మార్గం కరుణ, సేవ, ప్రేమ. పూజలు ముఖ్యమే, కాని అవి ఎవరి జీవితాన్ని స్పర్శించనంతవరకు అవి అసంపూర్ణం. ఏడుస్తున్నవాడిని గుండెల్లో ఒడిసి పట్టుకునేవాడు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టేవాడు, చీకటిలో దీపం వెలిగించేవాడు, వాడే నిజమైన భక్తుడు. స్వప్నం ముగిసింది, కాని వేదమిత్రుని హృదయంలో ఒక పెను మార్పు మొదలైంది. అతను తన గుడి గడప బయట చూశాడు. అక్కడ ఆకలితో అలమటించే పిల్లలు, నిరాశతో కన్నీళ్లు పెట్టుకున్న వృద్ధులు. అతని మంత్రాల ధ్వనులు ఇప్పుడు ఆ కన్నీళ్ల శబ్దంతో కలిసిపోయాయి. ఆ రోజు నుండి అతను నిర్ణయం తీసుకున్నాడు, పూజతో పాటు సేవ కూడా చేస్తానని. గుడి ప్రాంగణంలో అన్నక్షేత్రం ప్రారంభమైంది. రోగుల కోసం ఔషధశాల ఏర్పాటైంది. అనాథ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడం మొదలైంది. ఒకప్పుడు ధ్యానంలో మునిగి ఉండే ఆచార్యుడు ఇప్పుడు ప్రతి బాధితుడి చేయి పట్టుకుని వారి కన్నీళ్లను తుడిచే దీపంగా మారాడు. అతని పూజ ఇప్పుడు జీవంతో నడుస్తోంది, హృదయాలను స్పర్శిస్తోంది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ధ్యానంలో కూర్చున్న వేదమిత్రునికి శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ఈసారి ఆయన ముఖం అనంత సంతోషంతో ప్రకాశిస్తోంది. వేదమిత్ర, ఇప్పుడు నీవు భక్తి రహస్యాన్ని తెలుసుకున్నావు. నీ పూజ ఎవరి జీవితంలో ఆశగా, వెలుగుగా మారినప్పుడు అది నాకు అత్యంత ప్రీతికరం అన్నాడు కృష్ణుడు. ఇదే నగరంలో ఒక మూలన భానుమతి అనే వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు భర్త లేడు, కొడుకు లేడు, కుటుంబం లేడు. ఒక చిన్న గుడిసెలో ఒంటరిగా జీవిత సంధ్యా సమయంలో ఆమె రోజులు గడిపేది. గ్రామస్తులు ఆమెను పిచ్చిది అని పిలిచేవారు. ఎందుకంటే ఆమె రోజంతా గ్రామంలోని పిల్లల కోసం రొట్టెలు చేసేది, వృద్ధుల కాళ్లకు నూనె రాసేది, అనారోగ్యంతో ఉన్నవారి ఇంటికి వెళ్లి చీపురు తడమడం, బట్టలు ఉతకడం చేసేది. ఆమె గుడికి వెళ్లేది కాదు, గంటలు కొట్టేది కాదు, మంత్రాలు చదివేది కాదు. కాని ఆమె హృదయంలో ఒకే మంత్రం ధ్వనించేది: సేవే నా శివుడు, కరుణే నా కృష్ణుడు. ఆమె చేసే ప్రతి పనిలో ఒక అమృత భావం, ఒక దివ్య స్పర్శ ఉండేది. ఒకరోజు గ్రామంలో ఒక కొత్త పండితుడు వచ్చాడు. అతను తేజస్విగా, శాస్త్రజ్ఞానంతో నిండినవాడు. అతను గ్రామస్తులను ఉద్దేశించి, ఎక్కువ పూజలు చేయండి, యజ్ఞాలు నిర్వహించండి, మీ పాపాల నుండి విముక్తి పొందండి అని ఉపదేశించాడు. అతను ఒక గొప్ప యజ్ఞం ఏర్పాటు చేశాడు.
భానుమతిని చూసి కాస్త అసహనంతో అన్నాడు, నీవు ఈ యజ్ఞంలో ఎందుకు పాల్గొనలేదు? నీలాంటి పాపులకే ఇలాంటి పూజలు అవసరం. భానుమతి చిన్నగా నవ్వి ఆమె కళ్లలో ఒక శాంతమైన కాంతి మెరిసింది. తమ్ముడు, నేను పూజ చేస్తాను, కాని అది నిశ్శబ్దంగా జరుగుతుంది. అది కన్నీళ్లను తుడుస్తూ, ఆకలి కడుపులను నింపుతూ, ఒంటరితనంలో ఉన్నవారి వీపును సమగా రుద్దుతూ జరుగుతుంది. పండితుడు కోపంతో, ఇవన్నీ సామాజిక పనులు, ఇవి నీకు మోక్షం ఇవ్వవు. భగవంతుడిని మంత్రాలతో, నియమాలతో, విధానాలతో సంతోషపెట్టాలి అన్నాడు. ఆ రాత్రి గ్రామం బయట ఒక పాత గుడి దగ్గర ఒక అపరిచిత సాధువు కనిపించాడు. అతను ఎవరినీ ఏమీ అడగలేదు, కేవలం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఉదయం అవ్వగానే భానుమతి అతన్ని చూసింది. ఆమె చీపురు పట్టుకుని గుడి మెట్లను శుభ్రం చేస్తోంది. ఆమె సాధువుకు ఒక గిన్నె నీళ్లు, ఒక ఎండు రొట్టె ఇచ్చింది. ఏమీ మాట్లాడకుండా తన పనిలో మునిగిపోయింది. మరుసటి రోజు కూడా, మూడో రోజు కూడా అదే జరిగింది. అప్పుడు సాధువు ఆమెను అడిగాడు, అమ్మా, నీవు ఈ సేవ ఎవరికోసం చేస్తావు? భానుమతి ఆమె కళ్లలో ఒక దివ్యమైన శాంతితో చెప్పింది, నా భర్త చనిపోయినప్పుడు నా కొడుకు కూడా ఈ లోకాన్ని వదిలేశాడు. నేను పూర్తిగా కుంగిపోయాను. ఒక రాత్రి భగవంతుడితో ఇప్పుడు నీ దగ్గరకు రావాలనుకుంటున్నాను అని అన్నాను. కాని ఆ రాత్రి ఒక స్వప్నం వచ్చింది. భగవంతుడు, నీవు ఒక ఏడుస్తున్నవాడిని నవ్వించినంతవరకు నా దగ్గరకు రాకు అన్నాడు. అప్పటి నుండి నేను ఆయన ఆజ్ఞను పాటిస్తున్నాను. సాధువు కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతను తలవంచి, అమ్మా, ఆ స్వప్నమిచ్చినవాడిని నేనే అన్నాడు. భానుమతి స్తబ్ధురాలైంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారలై పొట్టుకున్నాయి. సాధువు నవ్వి, నేను విష్ణువును. నీ సేవతో నేను ఎంతగా సంతోషించానంటే స్వర్గం కూడా నీ లేక నిస్సారంగా అనిపించింది. నీ చీపురు ధూళ కణాలు నా పూల కంటే పవిత్రం. నీ ఎండు రొట్టెలో బంగారు పాత్రల్లో లేని ప్రేమ ఉంది. గ్రామస్తులు గుమిగూడారు. పండితుడు కూడా వచ్చాడు. ఈ దివ్య దృశ్యాన్ని చూసి అతని అహంకారం క్షణంలో బూడిదైంది. భగవంతుడు అందరినీ ఉద్దేశించి, నా విగ్రహాన్ని అలంకరించేవాడు నా రూపాన్ని చూస్తాడు. కాని ఆకలితో ఉన్నవాడి తట్టును అలంకరించేవాడు నా స్వరూపాన్ని అర్థం చేసుకుంటాడు. నా నామాన్ని జపించేవాడు శబ్దాన్ని పట్టుకుంటాడు. కాని ఎవరి బాధలో చెయ్యి అందించేవాడు నా ఆత్మను తాకుతాడు. భగవంతుడు భానుమతి చేయి పట్టుకుని, ఇప్పుడు నీవు నాతో రా, నీ సమయం వచ్చింది అన్నాడు. కాని భానుమతి ఆమె కళ్లలో కన్నీళ్లతో చిన్నగా నవ్వి, ప్రభు, నేను సిద్ధంగా ఉన్నాను. కాని ఈ గ్రామంలో ఇంకా ఎంతోమంది ఆకలితో, ఒంటరితనంతో ఉన్నారు. నా గుడిసెలో కొన్ని రొట్టెలు ఉన్నాయి, వాటిని పిల్లలకు ఇచ్చి వస్తాను.
విష్ణుమూర్తి ముఖంలో ఒక అద్భుతమైన స్మితం వెలిగింది. భానుమతి, నీ హృదయం నా స్వర్గం కంటే గొప్పది. నీవు ఈ భూమిపై ఉన్నంతవరకు నీ సేవ కొనసాగించు. నీవు ఎక్కడ ఉన్నా నేను నీతోనే ఉంటాను. ఆ క్షణంలో భగవంతుడు అదృశ్యమయ్యాడు. కాని గ్రామం మొత్తం ఒక దివ్యమైన ప్రకాశంతో నిండిపోయింది. ఆ రోజు నుండి గ్రామంలో ఒక పెను మార్పు మొదలైంది. పండిత మధుసూదన శర్మ ఇకపై కేవలం యజ్ఞాలు, మంత్రాలతో ఆగలేదు. అతను గ్రామంలో అన్నక్షేత్రం ఏర్పాటు చేశాడు. అనాథలకు ఆశ్రయం ఇచ్చాడు. రోగులకు వైద్యం అందించాడు. గ్రామస్తులు ఒకరినొకరు ఆదుకోవడం మొదలు పెట్టారు. ఎవరి ఇంట్లో అన్నం లేకపోతే పొరుగువాడు తన తట్టు పంచుకున్నాడు. ఎవరైనా ఒంటరిగా ఉంటే గ్రామం మొత్తం కలిసి వారి మనసు నింపింది. సంవత్సరాలు గడిచాయి. భానుమతి వయస్సు మీరి ఒకరోజు తన చిన్న గుడిసెలో శాంతిగా కన్ను మూసింది. ఆమె చివరి శ్వాసలో కూడా ఒక చిన్న నవ్వు ఉంది, ఎందుకంటే ఆమె జీవితం ఒక అమృత యాత్రగా సాగింది. ఆమె మరణం తర్వాత గ్రామస్తులు ఆమె గుడిసె దగ్గర ఒక చిన్న గుడి నిర్మించారు. ఆ గుడిలో ఎలాంటి విగ్రహం లేదు. కేవలం ఒక చీపురు, ఒక రొట్టె తట్టు, ఒక నీళ్ల కుండ. ఇవే ఆమె జీవిత సారాన్ని సూచించాయి. ఆ గుడికి వచ్చేవారు ఒక రొట్టె తీసుకొచ్చి ఆకలితో ఉన్నవాడికి ఇచ్చేవారు. ఆ సంప్రదాయం గ్రామంలో శాశ్వతంగా నడిచింది. ఈ కథ మనందరికీ ఒక సందేశం. పూజ అంటే కేవలం గుడిలో గంటలు కొట్టడం, మంత్రాలు చదవడం, అగరబత్తులు వెలిగించడం కాదు. పూజ అంటే హృదయంలో కరుణను వెలిగించడం, ఆకలితో ఉన్నవాడి తట్టులో అన్నం పెట్టడం, ఒంటరితనంతో బాధపడేవాడి పక్కన కూర్చోవడం. భగవంతుడు గుడిలోనే కాదు, ప్రతి జీవిలో నివసిస్తాడు. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం. ఒక ఆకు, ఒక పుష్పం, ఒక పండు, కొంచెం నీళ్లు ప్రేమతో సమర్పిస్తే నేను స్వీకరిస్తాను. ఇక్కడ ప్రేమ అనే పదంపై దృష్టి పెట్టండి. సేవలేని పూజ అసంపూర్ణం, ప్రేమలేని పూజ అసంపూర్ణం, కరుణలేని పూజ అసంపూర్ణం. మనం రోజు ఒక చిన్న సేవ చేద్దాం. ఒక పేదవాడికి ఒక రొట్టె, ఒక వృద్ధుడికి రెండు మంచి మాటలు, ఒక జంతువుకు ఒక ముక్క ఆహారం. ఈ చిన్న కర్మలే మన జీవితాన్ని ఒక గుడిగా మారుస్తాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీవు ఏ కర్మ చేసినా నాకు సమర్పించుట్. ఆ సమర్పణలో కరుణ, ప్రేమ, సేవ ఉంటే ఆ కర్మ భగవంతుడి దగ్గరకు చేరుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే ఒక చిన్న సంకల్పం చేయండి. ఈ రోజు నుండి మీ పూజలో ఒక సేవా దీపాన్ని వెలిగించండి. ఒక ఆకలి కడుపును నింపండి, ఒక కన్నిటిని తుడిచండి, ఒక ఒంటరి హృదయాన్ని ఆదుకోండి. ఇది చేసినప్పుడు మీరు గుడిలో లేకపోయినా భగవంతుడు మీ దగ్గరకు స్వయంగా వస్తాడు, భానుమతి గడప దగ్గరకు వచ్చినట్లు. ఈ కథను ఇతరులతో పంచుకోండి, సేవాభావం వ్యాప్తి చెందనివ్వండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీరామ్ అని రాయండి. మీ భక్తి శక్తి ప్రపంచాన్ని పవిత్రం చేస్తుంది.